మ్యామ్, ఒక చిన్న డౌట్, పప్పు తాలింపు పెట్టడం కూడా రాని మీరు ఇన్ని వెరైటీస్ ఎలా చేస్తున్నారు?
అంటే కళలో అరవై నాలుగు అని చెప్ అందరికీ తెలిసిందే. అలాగే వంట కూడా ఒక కళ. అది మా మదరు బాగా వంట చేస్తారు. మేము చిన్నప్పటి నుంచి అది చూసి పెరిగి, అంటే వంట ఎలా చేస్తారో చూడలేదమ్మా. మా వ- అంటే వంట చేసి అందరికీ పెట్టడం అనేది తెలుసు కాబట్టి అట్లా చూస్తుంటాం కాబట్టి తెలియకుండా ఇన్ బిల్ట్ నాలో కూడా అది ఉండుండొచ్చు ఏమో. ఎందుకంటే లేదు అంటే నేను ఇంత బాగా వంట చేస్తున్నానంటే నాకు సర్ప్రైజే. ఇప్పుడు అడుగుతుంటారు ఎలా నేర్చుకున్నారు అంటే నాకు అసలు ఏం గుర్తులేదు, అలా వచ్చేసింది అంతేనమ్మా.
అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఫ్రమ్ the beginning sir కానీ, శౌర్య గారు కానీ, మీ పెద్దబాబు కానీ, మీ పెద్దబాబుని అయితే ఇందులోంచి నేను ఇందులోకి లాగను, ఎందుకంటే హీస్ వెరీ గుడ్ అని చెప్పి తెలిసింది నాకు. మీరు ఏది పెట్టినా కానీ అమ్మ సూపర్ అని చెప్పేసి తినేస్తారంట.
అమ్మో, నీకు చాలా నాలెడ్జ్ ఉంది.
అండ్ బట్ శౌర్య గారు కానీ సార్ కానీ, సార్ అయితే ఆల్మోస్ట్ ఇంకొక టెన్ మినిట్స్లో ఫిఫ్టీన్ మినిట్స్లో ఇంటికి వస్తున్నా అనగా మీకు కాల్ చేసి సడన్గా చెక్ పోస్ట్ దగ్గర ఉండి ఫోన్ చేసి ఒక ఒక ఐదారు ఫ్రెండ్స్ ఉన్నారు నాతో పాటు, సో మా అందరికి లంచ్ కావాలంటే ఫిఫ్టీన్ మినిట్స్లో ఫైవ్ సిక్స్ వెరైటీస్ ఎలా చేసేస్తారు మీరు?
అంటే ఇక్కడ మీరు కొంచెం తప్పు, అసలుకే చెక్ పోస్ట్ దగ్గర ఉండి ఇన్ఫర్మేషన్ కాదు, ఇంటికి తీసుకొస్తారు అంతేనమ్మా.
అంతేనా? అయ్యో సారీ మ్యామ్.
అంతే, ఇంటి అసలు ఇంటికే తీసుకొస్తారు నువ్వు without no information.
Okay.
First నుంచి అంతేనమ్మా. అంతే తప్పితే ఇప్పుడు ఇంట్లో అంటే కనుక నలుగురు ఉంటే ఐదుగురికి ఉంటుంది, ఆరుగురికి ఉంటుంది, ఇంకా అంతకంటే ఎక్కువ ఉండదు కదా. ఇంక నాకు అలా అలవాటైపోయి అంటే అన్నీ రెడీగా పెట్టుకుంటాను నేను ఏదన్నా కానీ, అంటే అన్ని కూరగాయలు కానీ మటన్ చికెన్ అన్నీ పెట్టుకుంటా. సో వాళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉండంగా డైనింగ్ టేబుల్ సర్దుతూనే వంట చేస్తూ అనేది నాకు అలా అలవాటు అయిపోయింది. డైనింగ్ టేబుల్ మీద కూర్చున్న తర్వాత కూడా ఇన్ కేస్ ఏదైనా గబాల్న అన్నీ నాన్ వెజ్జే ఉండి ఏమన్నా వెజిటేరియన్స్ ఉంటే కనుక, ఏదైనా ఒకటే రెండే వెజిటేరియన్స్ ఉంటే వెజిటేరియన్ కూడా గబాల్న వండి నేను వాళ్ళు సర్వ్ చేసేటప్పుడే నేను అది కూడా పెట్టేస్తుంటాను అమ్మ. అంత ఫాస్ట్గా నాకు అలవాటు ఉంది.
ఓకే, అదే కదా, మీ అత్తగారు పప్పు అంతా వండేసేసి తాలింపు ఒకటి పెట్టమంటే ఆలోచించిన మీరు ఇంత ఫాస్ట్ లెర్నర్ ఎలా అయిపోయారు?
ఏమోనమ్మా, అది అదే చెప్తున్నాను కదా, అలా వచ్చేసింది అంతే.
వచ్చేసింది అంటారు. And at the same time Shaurya గారు కూడా తినే టెన్ మినిట్స్ ముందు మీకు చెప్తారంట నాకు ఇది కావాలి అని చెప్పేసి.
అదేనమ్మా, టెన్ మినిట్స్ ముందు కూడా కాదు, ఏం తింటావరా ఏం తింటావరా అంటే ఏమీ చెప్పడు, టేబుల్ దగ్గరికి వస్తాడు. అప్పుడు ఏదో అంటుంటే అడిగి మళ్ళీ తెలియకూడదు మనం వండుతున్నట్టు, ఏదో మాటల్లో చెప్తున్నట్టు చెప్పి అటు ఇటుగా వండేసేసి పెట్టేయాలి తప్పితే మళ్ళీ ఇప్పుడు చేస్తావా అంటాడు. ఏం కావాలంటే మటన్ ఫ్రై అంటాడు, అదేదో అసలు ఏదో పైనుంచి కిందకి దిగొచ్చుద్దా ఏమో అన్నట్టుగా అన్నట్ట అది అని మళ్ళీ చెయ్యాలి అని అన్నాం అనుకో, వద్దులేమ్మా ఇప్పుడు అంటాడు.
మటన్ ఫ్రై అది ఈజీగా అయ్యే డిష్ కూడా కాదు, ఎగ్ ఫ్రై అయితే ఏముంది అలా.
అట్లా కాకుండా వాడికి చేస్తున్నాను రెడీగా ఉంది అన్న ఇదిలోనే చెప్తుంటాను. అట్లాగే ఇన్ని సంవత్సరాలు జరిగింది. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత బయటికి వెళ్ళారు కదా, పండగలకి వాటికి వస్తుంటారు కదా, వచ్చినప్పుడు సరే వాడికి అన్నీ వేడిగానే కావాలి, ఏది ఆరిపోయింది కదా అలా పొయ్యి మీద దించింది కావాలి. సరైనప్పుడంటే ఇప్పుడైతే అంటుంటాడు, అమ్మ నువ్వు అలా చేసేటట్టయితే నేను తిన్ను, నేను రాను అటైతే కనుక, ఏదో ఒకటే చెయ్యి, ఇన్నొద్దు ఇన్నొద్దు అంటుంటాడు అనమాట.
ఆల్రెడీ ప్రెజెంట్ ఆయన పెద్ద హీరో. ఆల్రెడీ ఎప్పుడు చూసినా సూపర్ డైట్‌లో వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇంటికొచ్చిన తర్వాత మీరు వెంటనే అన్నన్ని వెరైటీస్ చేసి పెడితే మీ చేతి వంట తిన్నప్పుడు కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం. మీరు కొంచెం ఇబ్బంది పెడుతున్నట్లే ఇలా చూసుకుంటే గనక.
అది కరెక్టేనమ్మా. అది పాపం వాడు కూడా అదే అంటాడు. అమ్మా ఇంక చాలమ్మా ఎనఫ్ ఎనఫ్ అంటుంటాడు.
హ్మ్.
కానీ ఆ ఒక్కరోజే కదమ్మా తినేది అది. హ్మ్.